వివో కంపెనీకి సంబంధించినటువంటి లేటెస్ట్ మోడల్ అండి, వివో V60e. ఈ మొబైల్ ఇప్పుడు మార్కెట్లో మన రాజా మొబైల్స్లో మంచి ట్రెండీగా ఉన్నటువంటి మోడల్. ఈ మొబైల్ మన దగ్గర ఉండి ఉంటే దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ చూస్తే మతిపోతుందండి. 200 mp కెమెరా. ఈ మొబైల్కి కెమెరా ఉండేటట్టు 200 mp అండి. ఫ్రంట్ కూడా 50 mp, రెండు కూడా 4Kలో కూడా వాడుకోవచ్చండి. అండర్ వాటర్లో కూడా IP68, 69తో వస్తుందండి. ఒకసారి ఈ డిజైన్ చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా అట్రాక్టెడ్ మోడల్ అండి. ఒక్కసారి డిజైన్ కానీ స్లిమ్ కానీ, ఇంతవరకు వివోలో ఇంత స్లిమ్ మొబైల్ అయితే మార్కెట్లో ఇంతవరకు రాలేదండి. అలానే ఈ బ్యాటరీ 6500 బ్యాటరీ అండి. 90 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్తో వస్తుంది. ఈ మొబైల్ మన స్టోర్లో కొంటే వచ్చేటటువంటి ఆఫర్లు, మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డు ఆఫర్లు ఉంటాయి. మన స్టోర్ నుంచి ఎక్కడా ఎవరో ఇవ్వలేని ఆఫర్లు కూడా ఈ మొబైల్పై ఉందండి. బెస్ట్ మొబైల్ కావాలి అనుకుంటే కెమెరాలో ఈ మొబైల్ మన దగ్గర ఉండి ఉంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, అకేషన్కి వెళ్ళినా కెమెరామెన్తో పని లేదండి. ఏది బ్యాక్ కెమెరాతో తీసుకొని సెల్ఫీలోకి రానివ్వండి, ఎంత అద్భుతంగా వస్తుందంటే అంత అద్భుతంగా వస్తుందండి. ఒక్కసారి యూత్కి మంచి కలర్ అండ్ చాలా స్లిమ్, మంచి డిజైన్ కావాలనుకుంటే ఈ మొబైల్ మన స్టోర్లో అందుబాటులో ఉందండి. చాలా తక్కువ ప్రైస్ తోటి చాలా ఆఫర్లు ఉన్నాయండి. కావాలంటే విజిట్ చేయండి, రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you, support Raja mobiles.